నమస్తే, నా పేరు తన్వీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్. మరి వివరాలకు వెళ్తే, ఈ నెల పద్దెనిమిదిన జాతీయ రహదారిపై ప్రయాణించేటువంటి వాహనాలను రూటు మళ్లించినట్లు జిల్లా ఎస్పీ ఈ నెల పదిహేడున అనగా శనివారం నాడు ఒక ప్రకటనలో వివరించారు. మరి మరి రా జాతీయ రహదారిపై రాప్తాడు వద్ద ముఖ్యమంత్రి యొక్క బహిరంగ సభ, సిద్ధం బహిరంగ సభ ఉండడం వల్ల ఈ యొక్క వాహనాల దారి మళ్లింపు కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఓ ప్రకటనలో విడుదల చేశారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన వాహనాలను మామిళ్ళపల్లి నుంచి కనగానపల్లి, నూతిమడుగు, కళ్యాణదుర్గం, అనంతపురం మీదుగా వాహనాలు మళ్లించాలని ఆయన కోరారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్ళే వాహన చోదకులు సోమలదొడ్డి, ఎన్టీఆర్ మార్గ్, బుక్కరాయ సముద్రం, నార్పల, బత్తలపల్లి, ధర్మవరం మీదుగా వాహనాలను మళ్లించుకోవాలని ఆయన ఈ మేరకు సూచించారు. భారీ ఎత్తున కొనసాగేటువంటి ఈ యొక్క సిద్ధం సభకు అందరూ సహకరించి మళ్ళీ అటు హైదరాబాద్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళేటువంటి వాహనాల యజమానులైతేనేమి, వాహనాల డ్రైవర్లు అయితేనే సలహాలు సూచనలు పాటించాలని ఆయన ఓ ప్రకటనలో శనివారం.